నమస్తే నాన్న అందరికీ. ఇప్పుడు ఓం నమో కనకదుర్గ కనకదుర్గ అనే పాట ఉంది కదా, ఆ పాట పాడబోతున్నాను. చాలా బాగుంటుంది కదా ఈ పాట, భజనలో పాడుతూ ఉండేవాళ్ళం, బాగుంటుందని అందుకని ఇప్పుడు ఆ పాట పాడుతున్నాను. ఇప్పుడు ఆ పాట పాడుకుందాం. విశ్వశ్రీ అనంత శక్తియే నమః. విశ్వశ్రీ గురు అనుగ్రహ శక్తియే నమః. విశ్వశ్రీ పంచమహా అద్భుత ప్రాణశక్తియే నమః. గురువుగారి పాదపద్మాలకు నమస్సుమాంజలి. విశ్వశ్రీ పంచమహా అద్భుత ప్రాణశక్తియే నమః అంటే ఈ పంచమహా అద్భుతాలు మన ప్రాణమై ఉన్నాయి, మన లోపలే ఉన్నాయి, మనతోనే ఉన్నాయి. పంచమహా అద్భుతాలు లేనిది మనం లేం కదా. ఈ ప్రకృతి పంచభూతాలు లేనిది మనం లేము, మనలోనే ఉంది, అంతా మనలోనే ఉంది. అందుకని ప్రకృతిని పంచభూతాలని ప్రేమించండి ప్రతి ఒక్కరు. చాలా అద్భుతంగా ఉంటుంది మన జీవితం. అనుక్షణం పంచభూతాలను ప్రేమించుతూ ఈ ప్రకృతిని ప్రేమించుతూ ఉంటే విశ్వానికి కంటే చాలా అద్భుతాలు ఉంటాయి మీ జీవితాలు. ఇప్పుడు పాట పాడుకున్నాను, అందరూ బాగుండాలి. ఓం నమో కనకదుర్గ కనకదుర్గ, ఓం నమో కాళీమాత కాళీమాత, ఓం నమో కనకదుర్గ కనకదుర్గ, ఓం నమో కాళీమాత కాళీమాత. భవాని మాత బంగారు తల్లి కరుణా సాగరి కాపాడరావ, భవాని మాత బంగారు తల్లి కరుణా సాగరి కాపాడరావ. ఓం నమో కనకదుర్గ కనకదుర్గ, ఓం నమో కాళీమాత కాళీమాత. తల్లియు నీవే తండ్రియు నీవే గురువు నీవే దైవము నీవే, తల్లియు నీవే తండ్రియు నీవే గురువు నీవే దైవము నీవే. ఓం నమో కనకదుర్గ కనకదుర్గ, ఓం నమో కాళీమాత కాళీమాత, ఓం నమో కనకదుర్గ కనకదుర్గ, ఓం నమో కాళీమాత కాళీమాత. పాలముంచిన నీట ముంచిన భారము నీదే నమ్మితిమమ్మ, పాలముంచిన నీట ముంచిన భారము నీదే నమ్మితిమమ్మ. ఓం నమో కనకదుర్గ కనకదుర్గ, ఓం నమో కాళీమాత కాళీమాత, ఓం నమో కనకదుర్గ కనకదుర్గ, ఓం నమో కాళీమాత కాళీమాత. చరణము చరణము భవాని మాత సన్నిధి చేర్చుము చండీ మాత, చరణము చరణము భవాని మాత సన్నిధి చేర్చుము చండీ మాత. ఓం నమో కనకదుర్గ కనకదుర్గ, ఓం నమో కాళీమాత కాళీమాత, ఓం నమో కనకదుర్గ కనకదుర్గ, ఓం నమో కాళీమాత కాళీమాత.
అన్నిట గలవు అందని కలవు, అన్నిట గలవు అందని కలవు, నీవు లేనిదే జగమే లేదు, నీవు లేనిదే జగమే లేదు. ఓం నమో కనకదుర్గ కనకదుర్గ, ఓం నమో కాళీమాత కాళీమాత, ఓం నమో కనకదుర్గ కనకదుర్గ, ఓం నమో కాళీమాత కాళీమాత. సృష్టించగలవు రక్షించగలవు నీ పరిమాణము నేర్వరెవ్వరు, సృష్టించగలవు రక్షించగలవు నీ పరిమాణము నేర్వరెవ్వరు. ఓం నమో కనకదుర్గ కనకదుర్గ, ఓం నమో కాళీమాత కాళీమాత, ఓం నమో కనకదుర్గ కనకదుర్గ, ఓం నమో కాళీమాత కాళీమాత. తరుణమిదే మరి మించిన దొరకదు మానవ జన్మ మరి రాదు గదర, తరుణమిదే మరి మించిన దొరకదు మానవ జన్మ మరి రాదు గదర. ఓం నమో కనకదుర్గ కనకదుర్గ, ఓం నమో కాళీమాత కాళీమాత, ఓం నమో కనకదుర్గ కనకదుర్గ, ఓం నమో కాళీమాత కాళీమాత. జై జై దుర్గా మంగళ గౌరి జై, ఆ దుర్గా జై, దుర్గా భవాని మాతకు జై. అమ్మకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి కామెంట్ రూపంలో తెలియచేయండి. అందరికీ బాయ్ నానా.